హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరైతే దందకైతే వెళ్ళలేదు, ఇవాళ సోమవారం అని ఇంటికనే ఉన్నాం. మా ఆయన బండి ఖరాబ్ అయింది అయితే ఇప్పుడే మా ఆయన అయితే బా అటు మంచిర్యాల వేయిండు, మంచిగా వేయించుకొని రాగా టైర్లు వేయించుకొని వచ్చేసిండు. అచ్చుడితోటే వీడియో అయితే మొదలుపెట్టినాం. రాగానే ఓ మా అత్తని మా అత్తని సమయల వల్ల వాళ్ళ అమ్మని చిక్కుడుకాయలు కొనుక్కరా అంటే కొనుక్కొచ్చింది. అర్ధ కిలో పది రూపాయలు కొత్తిమీర పట్టుకొచ్చింది. టమాటాలు ఉన్నాయి, మిరపకాయలు ఉన్నాయి. ఇప్పుడైతే కూర అయితే వండుతా, చించుతా. ఇప్పుడు చిక్కుడుకాయలని చించి కూర అయితే మొదలు పెడతా.
ఇలా ఏం కూర మనది?
చిక్కుడుకాయ కూర సోమవారం కదా, నీసు కూర తిన్నాం కదా,
అంతే.
అందుకనే చిక్కుడుకాయ కూర వండుతాను. తొడగూర తెమ్మన్నా కానీ తొడగూర లేదంట. చిక్కుడుకాయలు అయితే పట్టుకొచ్చింది. చిక్కుడుకాయలు మొన్నటిదాకా బాగా రేటు ఉండే, అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉండే కిలో. ఇప్పుడు నలభై రూపాయలు అయింది అర్ధ కిలోకు. ఎనభై రూపాయలు కిలో, అర్ధ కిలోకు డెబ్బై రూపాయలు ఉండే.
మంచిగానే పుచ్చిపోయినా చిక్కుడు.
సరే మంచిగా
అయిపోయినా.
అయిపోయినట్టు కొన్ని ఉన్నాయి. పెద్ద పాలు. చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు రెండు టమాటా రెండు ఉల్లిగడ్డలు మూడు టమాటాలు అయితే తీసుకున్నా. ఇక్కడ కొత్తిమీరను మెంతు ఉన్నది. ఇప్పుడైతే మనం అయితే కోస్తాం టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు కొస్తానా. ఉల్లిగడ్డ కోసుడు అయితే అయిపోయింది. మిరపకాయలు అయితే కొస్తానా.
ఇప్పుడైతే మిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే కోసుడు అయింది. టమాటాలు అయితే కోస్తాను. కోసుడు కోస్తే అయిపోయినట్టే. కూర అయితే పొయ్యి మీద పెడదాం. ఇప్పుడైతే కూరగాయలు అయితే కోసుడు అయితే అయింది ఫ్రెండ్స్. కూర అయితే పొయ్యి మీద పెడతా కదా. ఇప్పుడైతే కూర అయితే వండడం స్టార్ట్ చేస్తాను కదా ఫ్రెండ్స్. కూర అయితే వండడం స్టార్ట్ అయితే చేస్తాను. చిక్కుడుకాయ కూర కదా ఫ్రెండ్స్, అందుకనే నూనె అయితే కొంచెం ఎక్కువనే పోసిన. మంచిగా నూనెలు ఉడికితే మంచిగా ఉంటుందని. కూర కూరలా కూరగాయ కూరలా నీళ్ళు అయితే వేయద్దు. చికెన్ కూర కాదు కదా, మటన్ కూర కూడా కాదు కదా. ఇప్పుడైతే మిరపకాయలు ఉల్లిగడ్డలు వేస్తాను. మనకైతే ఉల్లిగడ్డలను మిరపకాయలు అయితే ఉడికినాయి కదా ఫ్రెండ్స్. పసుపు అయితే ఇస్తాను ఒక చెంచాడు. ఒకసారి వేద్దా. ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేస్తాను. ఒక చెంచాడు ఉప్పు అయితే వేస్తాను. తక్కువ ఉంటే తర్వాత చూసుకుందాం. తొందర ఉడకడానికి అయితే నేనైతే పళ్ళెంలో నీళ్ళు పోసి పెట్టేసిన. మనం ఉడికిందా ఉడకలేదు చూద్దాం. ఇప్పుడు ఒక్క తీసుకొని చూద్దాం. మనకైతే ఉడికింది ఫ్రెండ్స్. టమాటాలు అయితే వేద్దాం.
టమాటాలోను కొత్తిమీర ఒక్కసారి ఎత్తానా. మళ్ళీ పెట్టుకు మళ్ళీ పెడతాను మూత. ఇటు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నదో కూర. కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే అన్నం తిందాం.
ఫ్రెండ్స్, ఆ ఇంతకుముందు నేను బజార్కి అయితే వెళ్ళి వచ్చిన లక్ష్మీను మా తమ్ముడు అయితే వీడియో తీసారనమాట. మా తమ్ముడు అయితే సామెలు తెలుసుగా మీకు, నాకు ఎప్పటికైనా ఎప్పుడైనా బిజీ ఉన్నప్పుడు వాడే వీడియో తీస్తారనమాట. సరే నా మొబైల్ బట్టి పొద్దున్న అన్నం అయితే తినలేదు ఫ్రెండ్స్.
పొద్దున్న అన్నమే తినలే. మా ఆయన మా ఆయన కళ్ళు అయితే ఇరుచుకుపోయినాయి.
నా బండి రిపేర్ ఉండే ఫ్రెండ్స్, నా జీ నా ఫోర్ వీలర్ బండి రిపేర్ ఉంటే నేను మంచిగా పోయి చేసుకొని వచ్చాను, నా టైం పట్టింది. ఇప్పుడు వచ్చిన వచ్చినాక మళ్ళీ చిన్న పని ఉంటే బజార్కి అయితే వెళ్ళిన. ఇక అంతలోపు మా తమ్ముడు వచ్చి వీడియో తీసిండు. లక్ష్మి అయితే ఎట్నో తీసింది వీడియో అయితే. మరి నేను ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు అనిపిస్తుంది లక్ష్మి ఎలా మాట్లాడింది ఇంకా అనేది. ఇప్పుడు లక్ష్మి అయితే అన్నం అయితే పట్టిస్తుంది, చిక్కుడే కూర చేసింది ఈరోజు. మరి తినైతే మీ టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తా, ఓకేనా? చూడండి మరి. నా పొద్దున్న మధ్యాహ్నం ఉన్నా?
రెండింటికే వండిన, నువ్వు వస్తున్నావు అన్నటప్పుడు వండిన.
ఓకే సరే సార్, నేను వేసుకో. ఫ్రెండ్స్ చూడండి కూర ఏ విధంగా ఉందో. లక్ష్మీ కూర చాలా టేస్టీగా అయితే చేసినట్టుగా అనిపిస్తుంది నాకైతే. మంచిగా ఉంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది చిక్కుడు కూర అయితే.
కొంచెం కారం పడేసిన, కారం లేకుండే.
ఓకే కారం ఎక్కువ అయిందా?
బాబు.
ఎక్కువ అనిపిస్తుంది ఫ్రెండ్స్, కొద్దిగా కారం అయితే ఎక్కువ అయింది కూరలో, కానీ టేస్ట్ అయితే బాగుంది. ఇదే ఫ్రెండ్స్, ఈ సోమవారం అయితే మాకైతే ఇలా చిక్కుడే కూరతో గడిచిపోయింది.
మేము ప్రతి సోమవారం కూడా నీసే తినాం. కాకపోతే ఇవాళ ఒక వీడియోతో అప్లోడ్ చేసిన సోమవారం రోజు మూడు గంటలకైతే అప్లోడ్ చేసిన. కాకపోతే అది అది బుధవారం గురువారం రోజు తీసిన వీడియో. ఆ రోజు రెండు డబల్ అంటే రెండు వీడియో తీసిన అనమాట ఆ రోజు. అందుకే ఆ రోజు వీడియో ఇలా అప్లోడ్ చేసిన. సోమవారం మీరు నీసు తినారు, మళ్ళీ సోమవారం ఇట్లా అప్లోడ్ చేస్తారు అనుకోకండి. ఇవాళ ఈ వీడియో రేపు మంగళవారం అయితే వస్తుంది అనమాట. నేను రోజుకు ఒకటే వీడియో అప్లోడ్ చేస్తాను, రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తే వీడియో అయితే పోవు నా ఛానల్కి అయితే, వేరే వేరే ఛానల్కి అయితే పోతాయి. ఇంకా నా ఛానల్ బాగా దెబ్బలు తింటున్న ఛానల్ కాబట్టి కొద్దిగా నేను రెండు వీడియోలు అప్లోడ్ చేస్తే అవి వైరల్ కావాలని ఒక రోజు రోజు కూడా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోడదాం. అంతవరకు మీ సపోర్ట్ ఇలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
బాయ్.